Hi guys, welcome back to my channel. So ఈరోజు వచ్చేసి మనం సింపుల్గా కలర్స్ని అయితే మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకునేయచ్చు గాయ్స్. సో మనకి రేషన్ బియ్యం కానీ, సో ఏ బియ్యం అయినా సరే, మన దగ్గర ఏ బియ్యం ఉన్నా సరే, సో మనము colours అనేది మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకునేయచ్చు. సో ఫస్ట్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తా. సో చూడండి, సో బియ్యం అయితే నేను ఇన్ని తీసుకున్నా కదా. సో ఇన్ని బియ్యంని మనం తీసుకొని, సో నేను అన్ని colours ఒక్కొక్కటి కొంచెం కొంచెం నేను కలిపి చూపిస్తా. సో మీ దగ్గర సో కుంకుమ పసుపు కానీ, సో కలర్ ఫుడ్ కానీ, సో కేసరి కలర్స్ ఇలాంటివన్నీ మీ దగ్గర ఉండే ఉంటాయి కదా. సో ఇలాంటి కలర్స్ని మనం యూస్ చేసుకుని సింపుల్గా ఇంట్లోనే మనము రేషన్ బియ్యంతో సో colours అయితే ప్రిపేర్ చేసుకునేయచ్చు. సో ఫస్ట్ అయితే చూడండి, సో నేను ఇన్ని బియ్యం తీసుకుంటున్నా. సో నా దగ్గర అయితే colours ఉన్నాయి. సో అదే కలర్స్ని వేసేసి నేను మీకు చూపిస్తున్నా. మీరు కావాలి అంటే సో మీరు పసుపు అండ్ కుంకుమ, సో ఇలాంటి కుంకుమ కూడా సో మనకి సో 3 రకాలు 4 రకాలు అనేది ఇంట్లోనే ఉండే ఉంటుంది. అండ్ పసుపు ఉంటుంది, and kesari colour and food colour, so ఇలాంటివి గ్రీన్ కలర్, సో ఇలాంటివన్నీ మనకి ఇంట్లో దొరుకుతాయి కదా. సో మీరు ఆ కలర్స్ని యూస్ చేసుకునేసి ఇలా అయితే మనము సో కలర్స్ని ఇంట్లో చేసుకునేయచ్చు. సో నేను సో నా దగ్గర సో colours ఉన్నాయి కాబట్టి సో అదే కలర్స్ని వేసేసి మీకు చూపిస్తున్నా. సో చూడండి, ఇలా కలర్స్ని వేసేసి కొంచెం వాటర్ వేసుకునేసి సో ఇలా బాగా అయితే బాగా బియ్యంని కలిపేసేయాలి. సో ఇప్పుడు ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటాను నేను. సో ఇలా ప్లేట్లోకి తీసుకునేసి సో నేను అన్ని colours కొన్ని కొన్ని కలిపి చూపిస్తా. అన్ని colours అంటే గాయస్, సో కొన్ని బియ్యం వేసుకునేసి అండ్ కలర్ ఏదైనా కలర్ ఉంటే సో ఆ కలర్ని వేసుకునేసి కొంచెం వాటర్ వేసేసి సో బాగా కలిపేసేసి మనము అన్నీ సో ప్లేట్లోకి తీసుకునేసి ఒక హాఫ్ అన్ అవర్ లేదా ఒక 2 అవర్స్ మనము ఎండలో పెట్టేస్తే బాగా సో బియ్యం అనేది ఆరిపోతుంది. సో కలర్ అంతా బాగా మనకి బియ్యంకి అంటుకుంటుంది కదా. సో అప్పుడు మనము సో ఇలా colours అన్ని కలుపుకునేసిన తర్వాత సో ఒక 2 అవర్స్ మనము ఎండలో పెట్టేసేయాలి. ఎండలో పెట్టేస్తే సో మనకి బియ్యం అనేది బాగా ఆరిపోతుంది. అప్పుడు ఆ బియ్యంని మనము మిక్సీకి బాగా గ్రైండ్ చేసుకునేస్తే సో మనకి కలర్ అనేది ఇంట్లో సింపుల్గా ప్రిపేర్ చేసుకునేయచ్చు. సో చూసారు కదా, సో ఇలా నేను ఒక 6 colours అయితే మీకు కలిపి చూపించాను. ఇలా సో కొన్ని బియ్యం అండ్ కొంచెం వాటర్ కలర్ వేసేసి కలుపుకునేసి సో ఇలా అన్నీ ఒక్కొక్క ప్లేట్లోకి అయితే నేను తీసి చూపించాను. సో ఇలా అన్నీ ఒక ప్లేట్లోకి పెట్టేసి సో ఎండలోకి అయితే ఒక 2 అవర్స్ పెట్టేస్తాను. అండ్ 2 అవర్స్ తర్వాత నేను మీకు చూపిస్తాను ఎలా గ్రైండ్ చేసుకోవాలి అనేసి. సో చూసారు కదా, సో ఇవి ఒక 2 అవర్స్ అయితే పెట్టేసేయాలి. సో ఎండలో కాకపోయినా అలా 2 అవర్స్ వదిలేస్తే బాగా ఆరిపోతుంది సో బియ్యంకి. సో మీరు ఇలా సింపుల్గా ఇంట్లోనే colours అనేది ప్రిపేర్ చేసుకునేచ్చు. సో నా చేయి చూడండి ఎంత కలర్ అనేది అయిపోయిందో. అండ్ సో ఇంకా 2 అవర్స్ తర్వాత నేను చూపిస్తాను గైస్, సో ఎలా గ్రైండ్ చేసుకోవాలి అనేసి, సో కలర్ ఎలా ప్రిపేర్ అవుతుంది అనేసి కూడా చూపిస్తాను మీకు.
సో ఇంకా ఎండలో పెట్టేద్దాం ఇవి. సో చూసారు కదా, సో నేను ఒక 2 అవర్స్ తర్వాత, సో ఎండ అయితే లేదు, సో కానీ ఒక 2 అవర్స్ తర్వాత చూడండి ఇలా అయితే ఆరిపోయాయి బియ్యం. ఇలా అన్ని colours చూసారు కదా ఎంత మంచిగా. సో ఇలా ఆరిపోయిన తర్వాత సో మనము గ్రైండ్ చేసుకునేసేయాలి. సో కొన్ని కొన్ని వేసుకునేసి, సో చూడండి, సో ఎంత మంచిగా సో కలర్ అనేది ప్రిపేర్ అయిపోయిందో సో చూస్తున్నారు కదా. సో మీరు కావాలంటే సో మీకు ఇంకా నున్నగా కావాలి అనుకుంటే ఇంకొక రౌండ్ వేసుకునేసి సో మనము జల్లెడ పట్టుకునేసి సో మంచిగా కలర్ అనేది ఇంట్లో prepare చేసుకునేచ్చు. సో చూసారు కదా, నేను ఒక 2 colours అయితే మీకు వేసి చూపించాను. అండ్ మీరు కూడా ఇలా సింపుల్గా colours అనేది సో ఇంట్లోనే prepare చేసుకునేసేయండి గైస్. సో చూసారు కదా గైస్, సో ఇంత సింపుల్గా మనము కలర్ని ఇంట్లోనే prepare చేసుకున్నాం. సో ఇంకా మీరు షాప్ కూడా వెళ్ళాల్సిన అవసరం లేదు. సో మీరు colours ఇంటి ముందర సో వేయాలి అనుకుంటే సో ఇంకా మీరు ఇంట్లోనే prepare చేసుకునేచ్చు. ఎంత సింపుల్ టిప్ కదా ఇది. సో ఇది గైస్ ఈరోజు బ్లాగ్ వచ్చేసి. సో మీకు ఎలా అనిపించిందో సో తప్పకుండా కామెంట్ చేయండి అండ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం గైస్. Bye bye.